హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగులు, పెన్షనర్స్, టీచర్లకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో అయితే కనుక ముందు రావడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఈ క్యాబినెట్ సమావేశం అయితే నిర్వహించబోతోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా పొందగలుగుతారు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే కనుక ఈరోజు ఉదయం పదకొండు గంటలు దాటిన తర్వాత ఇక కాగిత రహితంగా ఎన్ఐసి రూపొందించిన ఈ క్యాబినెట్ అప్లికేషన్ ద్వారా అయితే సమావేశం నిర్వహించనున్నారు. ఇకపై ప్రతి క్యాబినెట్ సమావేశం కూడా ఇలాగే జరగనుందని చెప్తున్నారు. అంటే సాధారణంగా క్యాబినెట్ సమావేశాలు మంత్రులందరూ కూర్చొని ఒక చోట అయితే కనుక సమావేశం అవుతూ ఉంటారు. సో ఈసారి అలా కాకుండా ఈ క్యాబినెట్ అని అయితే కనుక నిర్వహిస్తున్నారు. నిజానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ క్యాబినెట్లు నిర్వహించారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టగా మళ్ళీ ఇప్పుడు ఈ క్యాబినెట్ని అమల్లోకి తేవాలని ప్రస్తుతం ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఈ క్యాబినెట్ విధానంలో మంత్రివర్గ ఎజెండా, అలాగే క్యాబినెట్ నోట్స్ ఇలా అన్నీ కూడా ఆన్లైన్లోనే అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ కూడా కాగిత రహిత అంటే పేపర్లెస్ కింద అయితే కనుక ఈ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అంటే నిన్నటి రోజునే శిక్షణ కార్యక్రమం కూడా జరిగింది. ఈ క్యాబినెట్ సంబంధించి మంత్రులు, ఓఎస్డీలు, అలాగే ఎవరికాలకి వ్యక్తిగత కార్యదర్శులు వీళ్ళందరూ ఉంటారు కదా, సాధారణ పరిపాలన శాఖకు సంబంధించిన IT communication శాఖ ఆధ్వర్యంలో నిన్నటి రోజున అయితే కనుక శిక్షణ కార్యక్రమం జరిగింది. ఇక ఈరోజు జరగబోయే మంత్రివర్గ సమావేశంలో అయితే కనుక పలు కీలక అంశాలపై చర్చించనున్నట్లయితే సమాచారం అందుతోంది. ముఖ్యంగా ఉద్యోగులు, పెన్షనర్లు, టీచర్లు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి ఐఆర్కి సంబంధించి ఒక ఖచ్చితమైన ప్రకటన రావాలి. అలాగే పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కూడా ఏం చేస్తున్నారంటే కమిషన్ని క్లియర్ కట్గా నియమిస్తున్నారా లేదా, అదేవిధంగా ఐఆర్ ఎంత పెంచుతారు, పన్నెండవ పిఆర్సీ ఆలస్యమయ్యేటట్టు ఉన్న సమయంలో అయితే కనుక మధ్యంతర భృతి ఇవ్వాలని చాలామంది అయితే అడుగుతున్నారు. మొన్నటి రోజున బొప్పరాజు వెంకటేశ్వర్లు కూడా అడగడం జరిగింది. సో దానికి సంబంధించి ఎంత ప్రకటిస్తారు ఏంటనేది అయితే కనుక ఖచ్చితమైన ప్రకటన అయితే రావాల్సి ఉంది. అలాగే డిఏ బకాయిలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ బకాయిలకు సంబంధించి కూడా నిర్ణయాలు ఏమన్నా తీసుకుంటారా లేదా, అలాగే పెన్షన్ స్కీమ్స్ గురించి ఇలా చాలా అంశాలు అయితే ఉన్నాయి ఉద్యోగులు, పెన్షనర్లు, టీచర్లకు సంబంధించి. మరి ఈ రోజు జరగబోయే క్యాబినెట్ సమావేశం అయితే పదకొండు గంటలు దాటిన తర్వాత అయితే మొదలు కానుంది. దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకైతే తెలియచేయడం జరుగుతుంది.